గౌతమ్ తన ప్లాన్ ప్రకారం అహల్య చేత కావాలనే వినాయక విగ్రహాన్ని చేపిస్తాడు. ఇప్పుడు బుజ్జి చేత ఆ విగ్రహాన్ని కిందికి తీసుకురమ్మంటాడు. ఆ విగ్రహాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అహల్య, ఇది నువ్వు చేసిన విగ్రహం కాదా అని గౌతమ్ అడుగుతుండగా, అవును, కానీ ఆ విగ్రహాన్ని నేను వినాయక మండపం దగ్గర పెట్టడానికి బుజ్జి కోసం చేసిచ్చాను అని అంటూ ఉంటుంది అహల్య. అవును, ఇక్కడ మండపంలో పిల్లలందరూ యాక్టివిటీస్ చేస్తూ ఉండగా నేను అత్తను అడిగితే సున్నిపిండితో నాకు ఈ వినాయక విగ్రహం చేసిచ్చింది అని బుజ్జి చెప్తూ ఉంటాడు. ఇప్పుడు మనం పూజలో పెట్టబోయేది ఆ విగ్రహమే కాబట్టి అహల్య పోటీల్లో గెలిచినట్టే అని అంటూ ఉంటాడు గౌతమ్. నిజంగా నా బుజ్జి ఆ విగ్రహం సున్నిపిండితో చేసిందా అని సుభద్ర, అర్జున్ ప్రసాద్ ఇద్దరు అడుగుతుండగా, అవును అమ్మమ్మ, పార్వతీదేవి వినాయకుడిని సున్నిపిండితో తయారు చేసిందంట కదా, అందుకే అహల్యత కూడా నాకు అలా చేసిచ్చింది అని గర్వంగా చెప్పుకుంటూ ఉంటాడు ఆ బుజ్జి. లేదు లేదు, అలా కాదు, నేను విన్నర్ కాదు, నేను విగ్రహం చెయ్యలేదు అని అంటూ ఉండగా, లేదు నువ్వే విన్నర్వి, నాతో పాటు పూజలో నువ్వే కూర్చోవాలి అని అంటూ ఉంటాడు గౌతమ్. అలా కాదండి అని అహల్య ఏదో చెప్పబోతుండగా అతిథియే కూర్చుంటుంది అని అంటూ ఉంటుంది యామిని. లేదు, నా భార్య కూర్చుంటుంది, లేదంటే నేను పూజలో కూర్చోను అని అనేస్తాడు గౌతమ్. దాంతో అర్జున్ ప్రసాద్, అమ్మ అహల్య నువ్వే కూర్చో, వాడు కూర్చోని అంటున్నాడు కదా, పండగ పూట పూజ చేయకపోవడం మంచిది కాదు అని అర్జున్ అంటూ ఉండగా సుభద్ర, విఘ్నాలు తొలగే విఘ్నేశ్వరుని పూజ చేస్తే అన్ని సమస్యలు తొలగుతాయమ్మా అనగానే ఇద్దరు పూజలో కూర్చొని పూజ పూర్తి చేస్తారు. ఆ తర్వాత అర్జున్ ప్రసాద్ సుభద్రల దగ్గర ఆశీర్వాదం తీసుకోగా భానుమతి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి అహల్య గౌతమ్లు రాగా తను ముందుకు వెళ్ళి గౌతమ్ చేయిని నెట్టేస్తూ ఏమని ఆశీర్వదించాలి, తన పుట్టు పూర్వత్వాలు తెలియవు, గోత్రం ఏమీ తెలీదు, అటువంటి అనామకురాల్ని నేనేమని ఆశీర్వదించాలి అంటుండగా యామిని ఫోన్ వస్తుంది. పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతుంటుంది యామిని. ఇక హైదరాబాద్ అమ్మాయి అహల్య అని, కాశ్మీర్ అమ్మాయి కాదని ఇంటి అడ్రస్తో సహా ఉప్పల్ లో ఉండే విషయం కూడా చెప్పేస్తాడు ఎస్ఐ. దాంతో మళ్ళీ అందరికీ ముందుకు వచ్చి తను కాశ్మీర్ అమ్మాయి కాదు, పక్కా హైదరాబాదీ తెలుగమ్మాయి అంటూ అహల్య మేనమామ అమ్మమ్మ ఉండే ఇంటి అడ్రస్ని చెప్తూ ఉంటుంది యామిని. లేదు, తను కాశ్మీర్ అమ్మాయి అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఏది కాదని అహల్యని చెప్పమను, నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది అని అంటూ ఉంటుంది యామిని. ఏంటా ప్రూఫ్ అని అంటూ ఉండగా, నేను ప్రూఫ్ చూపిస్తే పూజలో చీటింగ్ చేసినందుకు క్షమాపణ చెప్తావా, అతిథిని పెళ్లి చేసుకుంటావా అని అంటూ ఉండగా గౌతమ్, నేను ప్రూఫ్ చూపిస్తే అహల్యకు క్షమాపణ చెప్పి అహల్య నా భార్య అని ఒప్పుకొని మీరు ఇక్కడ నుండి అతిథిని తీసుకొని వెళ్ళిపోతారా అని ఇద్దరు ఒకరికొకరు ఛాలెంజ్ చేసుకుంటారు. అప్పుడే ఎస్ఐ వస్తాడు. మేడం అని అంటూ ఉండగా, ఇవ్వండి ఆధార్ కార్డ్, ఇప్పటికైనా వీళ్ళ గొడవ వదులుతుంది, రెండు కుటుంబాలు కలిసిపోతాయి అని అంటూ ఉంటుంది యామిని. ఇవ్వండి అని చేయి చాపగానే ఆధార్ కార్డ్ ఇస్తాడు అతను. ఇక అది చూసి, ఇదిగో చూడు, తను కాశ్మీర్ అమ్మాయి కాదు, హైదరాబాద్ అమ్మాయి అని యామిని చెప్పగానే అది చూసి, నువ్వే చెప్పు అహల్య, ఇది నీ ఆధార్ కార్డేనా అని గౌతమ్ అహల్యకి ఇవ్వగా అహల్య ఆధార్ కార్డ్ని చూసి షాక్ అవ్వగా అతిథి ఆధార్ కార్డుని చూసి అందులో ఉన్న కాశ్మీర్ అడ్రస్ని చూసి షాక్ అవుతుంది. ఇక దాంతో ఏమైంది అని యామిని అడుగుతుండగా, చూడండి నాన్న మీరే ఆధార్ కార్డ్ అని అంటూ అర్జున్ ప్రసాద్కి చూపించగానే, ఏంటి తమాషాలు ఆడుతున్నారా అని యామిని అంటుంది. మేము కాదు, మీరు చేస్తున్నారు, తను కాశ్మీర్ అమ్మాయి, అడ్రస్ కూడా అలాగే ఉంది అని అనగానే యామిని అడ్రస్ చూసి షాక్ అవుతుంది. ఏంటి ఎస్ఐ గారు అని అంటూ ఎస్ఐని పక్కకి తీసుకెళ్ళగా, నేను చెప్పేది మీరు వినలేదు మేడం, నేను చెప్పింది కూడా అదే, నేను ఎంక్వైరీ చేసినప్పుడు ఒకటి ఉంటే మళ్ళీ ఆధార్ కార్డ్ చూసేసరికి మారిపోయింది, కావాలనే వాళ్ళెవరో మార్చినట్టున్నారు అని అంటూ ఉంటాడు ఎస్ఐ. ఇక ఎస్ఐ వెళ్ళిపోగానే మనలో ఉన్న బ్లాక్ షిప్ ఎవరో తెలుసుకోవాలి అని యామిని అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అహల్య టెన్షన్ పడుతూ ఉంటుంది. మా మేనమామ అమ్మమ్మ ఉండే ఇంటి అడ్రస్ చెప్పేసరికి నేను టెన్షన్ పడిపోయాను, నా గురించి అంతా బయటపడిపోతుందేమో అని టెన్షన్ పడ్డాను అని అహల్య అంటూ ఉండగా, నేనుండగా మిమ్మల్ని బయట పడేయగలనా, నేను జాగ్రత్తగా కాపాడుకుంటాను మిమ్మల్ని అని అంటూ ఉంటాడు గౌతమ్. అహల్య కాస్త రిలీఫ్గా ఫీల్ అవుతుంది. ఇక నెక్స్ట్ ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.